Hi friends, welcome to my channel. ఈరోజు సండే కదండి, మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా చేపలు తీసుకొచ్చాను. ఏం చేపలు అనుకుంటున్నారు? ఇదిగోండి, వీటిని చప్పిడి గొరకలు అంటారన్నమాట. ఇది పెద్దవి, ఇందులో చిన్న సైజెస్ కూడా ఉంటాయి, చాలా సైజులు ఉంటాయి. కాకపోతే నేను తీసుకుంది పెద్దవి. 3 చేపలండి. రేటు బాగానే ఇచ్చింది, తక్కువకే ఇచ్చింది. 3 సముద్రం చేపలు అనమాట ఇవి. వీటి పేరు చప్పిడి గొరకలు. వీటిని మనకు తెలియకుండా వెళ్తే పండుగ అప్పలు అని కూడా అమ్మేస్తుంటారు తెలియకుండా. తెలుసు కాబట్టి కొంచెం రేట్ తగ్గించి తీసుకోవచ్చు అనమాట, బార్గెనింగ్ చేసి. సో అలాగే తీసుకొచ్చాను నేను. ఇవాళ వీటి కూర వండుదాం అనుకుంటున్నాను దగ్గరగా ఇగురు కింద. సో ఇప్పుడు క్లీనింగ్ ఎలా చేసుకుందో చూద్దాము. చూడండి, ఇలాగా ఫస్ట్ ఏం లేదు, దీని మీద పొలుసు ఉంటుంది కదా, ఇలా గీక్కోవడమే. చేసిస్తాము అన్నారు అక్కడ మార్కెట్లో, కానీ నేను చేయించుకోలేదు. ఎందుకంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేసి పడేస్తుంటారు, నాకు ఇష్టం ఉండదు. ఏదో పెద్ద చేప మనం చేయలేని తప్ప నేను సాధారణంగా చేయించుకోను. ఎందుకు టైం వేస్ట్, అక్కడ నుండి గంటలు గంటలు నిలబడాలి చేసే వరకు. ఇంటికి తెచ్చుకుంటే మనం ఒక 10 మినిట్స్లో చేసుకోవచ్చు. సో తెచ్చుకొని నేనే చేసుకుంటున్నాను. కత్తిపీట బాగుండాలండి ఫస్ట్ చేపలు చేసుకోవాలంటే. ఇది ఎప్పటిదో కత్తిపీట, కొంచెం మొండిగా ఉంది. సో ఇంకా అలాగే చేస్తున్నా. మనకు రాదనుకో, ఏదో కొంచెం కొంచెం ప్రాక్టీస్ ఉంది, ఎక్కువ లేదు. అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. జాగ్రత్తగా కోసుకోవాలి, చేతులు కట్ అయిపోతాయి లేకపోతే. సముద్రం చేపల్లో ఇది బాగా టేస్ట్ అండి, ముళ్ళులు కూడా తక్కువ ఉంటాయి అన్నమాట. బాగా ఒట్టి కండ, మధ్య ముళ్ళు ఒకటే ఎక్కడో ఒకటి తగులుతుంది. అందుకే దీన్ని ఎక్కువ ఇష్టపడతాను. చాలా టేస్టీగా ఉంటుంది ముక్క మాత్రం, తింటుంటే కమ్మగా ఉంటుంది, చప్పగా ఉండదు, కమ్మ కమ్మగా ఉంటుంది అనమాట. అందుకే దీన్ని ఎక్కువ ఇష్టపడి నేను పెద్ద చేపల కన్నా ఎక్కువ దీన్నే తెచ్చుకుంటుంటాను. చికెన్ మటన్ తిని తిని బోర్ వచ్చినప్పుడల్లా ఇంకా ఇది తెచ్చుకుంటాను అనమాట. చప్పుడు గొరకలు దీని పేరు. గొరకలని కూడా అమ్ముతారు, పండుగప్పలని అమ్ముతారు వీటిని. అది తలకాయలు మొత్తం కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ నేను మొత్తం తీసేస్తాను బాబు. తలకాయ అసలు లేను కూరలో, ఇష్టం ఉండదు తలకాయ అంటే నాకు. శంకులు కోసేసి తలకాయ వేసుకుంటారు. చేప చాలా గట్టిగా ఉంది, తొందరగా రావట్లే. కత్తిపీట కూడా మొండిగా ఉంది, సరిపోయింది రెండు. సో మొత్తం తలకాయ తీసేస్తాను ఇలా, మొత్తం క్లీన్, పొట్ట పేగులు అన్నీ కూడా తీసి పడేసి తర్వాత కొంచెం రుద్దుకోవాలి. ఇదంతా పులుసు అంతా పోయేదాకా మళ్ళీ క్లీన్ చేసుకొని అప్పుడు ముక్కలు కోసుకుందాం. కొయ్యడం అయితే అయిపోయింది. ఇప్పుడు కడిగేసి శుభ్రంగా దీన్ని రుద్దేసి బండకి కడుక్కుందాం. తల తోక ఏదైనా అన్నీ కట్ చేసేసాను. ఓకే, ఇలా రుద్దుకోవాలి బాగా, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది కూర. అయ్యి బాబు తినలేము. ఎంత రుద్దితే అంత నీట్గా ఉంటుంది చేప, స్మెల్ అంతా పోద్ది అనమాట. జిగురు పైన ఉండే జిగురు అంతా ఇలాగా రుద్దేసుకోవాలి మనం. కొందరు అలాగే వండేసుకుంటారు తీసుకొచ్చి, తినలేరు ఆ కూర మాత్రం. మరి ఇది మాత్రం బాగా క్లీన్గా రుద్దుకుంటాను. శుభ్రంగా ఇలా కడిగేసానండి, ఇది రుద్దేశాను గట్టిగా బండకేసి. ఇప్పుడు దీన్ని మనం పీసెస్ కింద కట్ చేసేసుకుందాం. కొన్ని ఫ్రైకి, కొన్ని కూరకు అనమాట. ఫ్రై కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది ఇది. సో కొన్ని ఫ్రై చేస్తా, కొంచెం కూర దగ్గరే కూర వండుకుంటా. మళ్ళీ కడగాలి, కోసేసాక కూడా 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి. ఇది తోలు తీస్తే బాగోదు ఈ చేప. నేను వేరే చెరువు చేపలకైతే తోలు తీసేసుకుంటాను మొత్తం. తోలు అంటే అసలు ఇష్టం ఉండదు. తోలు తీసేసి శుభ్రంగా అలా నిమ్మకాయ పిండి ఒక గంట పెట్టి వండుతాను అనమాట అవి. ఇంక ఇది సముద్రం చేపలు కదా, ఇది తోలుతోటి కొంచెం టేస్ట్, సో తీయట్లా. అలా తోలుతోటి రుద్ది శుభ్రంగా ఇంకా కోసేస్తాను అనమాట. కోసేసాను. ఇలా ముక్కలు మళ్ళీ నీట్గా కడుక్కోవాలి. ఇలా కొంచెం లోపల అవి అంటుకుపోయి ఉంటుంది, పేగులు డస్ట్ అది. శుభ్రంగా ఇలా తీసి మళ్ళీ కడుక్కొని పెట్టుకోవాలి. చూడండి ఎంత నీట్గా అయిపోయినాయో. ఇలా చక్కగా ఇలా కడిగేసుకుని ఇప్పుడు కూర వండేసుకుందాం. కూర ఫ్రై రెండు కూడాను వీడియోస్ చేసి సపరేట్గా పెడతాను, వాచ్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. చూడండి ఎంత వైట్గా ఎంత బాగా వచ్చినాయో పీసెస్. ఇలాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కర్రీ చేసుకుందాం, ఫ్రై చేసుకుందాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.